ప్రస్తుతం తెలంగాణలో ఐఏఎస్ అధికారిణి smita sabharwal చేసిన ట్వీట్ హాట్ టాపిక్గా మారింది. ఆమె ఇటీవలే సివిల్స్లో వికలాంగుల రిజర్వేషన్లపై చేసిన ట్వీట్లతో రచ్చ మొదలైంది. ఐఏఎస్ ఆఫీసర్ స్మితా చేసిన కామెంట్స్పై కొందరు ఆమెకు మద్దతు పలుకుతుంటే మరికొందరు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే 2 రోజుల క్రితం సివిల్స్ మెంటార్ బాలలత స్మితా సబర్వాల్కు సవాల్ విసిరిన సంగతి తెలిసిందే. ఇప్పుడు నాతో ఎగ్జామ్ రాస్తావా అంటూ బాలలత ఐఏఎస్ అధికారిణి స్మితాకు ఛాలెంజ్ చేశారు. ఇక బాలలత చేసిన కామెంట్స్పై smita sabharwal రియాక్ట్ అవుతూ మరో ట్వీట్ చేశారు. కొన్ని రోజుల క్రితం తెలంగాణ ఐఏఎస్ అధికారిణి smita sabharwal వికలాంగుల కోటాపై ట్వీట్ చేసిన సంగతి తెలిసిందే. ట్రైనీ ఐఏఎస్ అధికారిణి పూజా ఖేద్కర్ ఫేక్ సర్టిఫికెట్లతో క్రీమీ లేయర్ కింద ఐఏఎస్కి ఎంపికైంది. దీనిపై జరిగిన వివాదం నేపథ్యంలో అఖిల భారత సర్వీసెస్ నిబంధనల గురించి అభ్యంతరం తెలుపుతూ smita sabharwal ట్వీట్ చేశారు. సివిల్ సర్వీసెస్ ఎంపిక విధానంలో జరుగుతున్నటువంటి ఎంపికతో పాటుగా దివ్యాంగులకు రిజర్వేషన్లు ఎందుకంటూ smita sabharwal సోషల్ మీడియాలో ట్వీట్ చేశారు. ఆమె చేసిన ట్వీట్పై పలువురు విమర్శలు చేస్తుంటే వారికి కూడా ఆమె సమాధానం చెప్తుండడం గమనార్హం. ఇక అదేవిధంగా 2 రోజుల క్రితం సివిల్స్ మెంటార్ బాలలత కూడా smita sabharwal ట్వీట్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాదు ఆమెకు ఛాలెంజ్ కూడా విసిరారు. ఈ క్రమంలోనే దివ్యాంగుల గురించి మాట్లాడడానికి స్మితాకు ఉన్న అర్హత ఏంటో చెప్పాలని బాలలత ప్రశ్నించారు. ఇప్పటికైనా సివిల్స్ పరీక్ష రాస్తాను, నాకన్నా ఎక్కువ మార్కులు సాధిస్తావా అంటూ స్మితా సబర్వాల్కు బాలలత సవాల్ విసిరారు. తాజాగా ఆమె ఛాలెంజ్కు smita sabharwal రియాక్ట్ అవుతూ తాజాగా మంగళవారం మరో ట్వీట్ చేశారు. ఐఏఎస్ కోచింగ్ నిర్వాహకురాలు బాలలత ఛాలెంజ్ను తాను స్వీకరిస్తున్నానని తెలిపారు. అయితే ఇప్పుడు సివిల్స్ రాయడానికి తనకు వయస్సు లేదని, యూపీఎస్సీ నిబంధనలు ఒప్పుకోవని ఆమె ఒక ట్వీట్లో పేర్కొన్నారు. అంతేకాదు మరికొన్ని అంశాలను smita sabharwal ప్రస్తావించారు. ఇక వికలాంగుల రిజర్వేషన్ను ప్రజల కోసం ఉపయోగించారా లేదా సివిల్స్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ నడపడానికా అని బాలలతను ఆమె ప్రశ్నించారు. తన ప్రశ్నలకు బాలలత సమాధానం ఇవ్వాలని smita sabharwal డిమాండ్ చేశారు. ప్రస్తుతం ఈ ట్వీట్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.